ఎప్పుడు సార్?
జాయినింగ్ డేటు ఫ్యూ డేస్లో ఉంటుంది. నేను చెప్పిన అమౌంట్ మీరు రెడీ చేసుకోండి.
సరే సార్. Nanda, నాకు జాబ్ వచ్చింది.
ఏ దాంట్లో వచ్చింది భవ్య?
బ్యాంక్లో జాబ్.
అవునా?
కానీ నాకు ఇప్పుడు కొంచెం మనీ కావాలి.
ఎందుకు?
ఎందుకంటే టుమారో కల్లా పే చేయమని చెప్పారు.
అదేంటి, నాకు తెలిసి ఇదేదో ఫ్రాడ్ ఉన్నట్టుంది భవ్య.
లేదు లేదు, ఇదిగో నాకు జాయిన్ లెటర్ కూడా పెట్టారు.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
10th class వరకు చదువుకున్నా.
మరి 10th class చదువుకోవడం ఏంది, జాబ్ రావడం ఏంటి? అయినా బ్యాంక్లో జాబ్స్ రావాలంటే ఇంటర్వ్యూ జరిగినాకంటే మనకు జాబ్ వస్తుంది. అలాంటిది నీకు ఇంటర్వ్యూ లేదు, వాళ్ళు డైరెక్ట్ జాయినింగ్ లెటర్ పెట్టారంటే నాకు ఇదేదో ఫ్రాడ్ అని అనిపిస్తుంది. నీకు ఎవరు రిఫర్ చేశారు?
ఇది మా ఫ్రెండ్ రిఫర్ చేసింది.
ఒకసారి మీ ఫ్రెండ్కి కాల్ చేయి.
హలో వే, నువ్వు జాయిన్ అయ్యావా బ్యాంక్లోకి? మా ఫ్రెండ్కి చెప్తుంటే నమ్మట్లేదు.
హే లేదు వే, నేను కూడా అమౌంట్ కట్టి మోసపోయా. అది ఫేక్ జాబ్ అంట.
అయ్యో అవునా Nanda, నువ్వు చెప్పినట్టే నిజంగానే ఫ్రాడ్ అది. మొన్న నా బంగారం మొత్తం కుదవ పెట్టేసి క్యాష్ కట్టేశాను. ఇప్పుడు ఎలా మరి?
1930 కాల్ చేసి ఇప్పుడే కంప్లైంట్ రైజ్ చేయి, నీకు అక్కడే పరిష్కారం దొరుకుతుంది.